జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును తక్షణమే అరెస్టు చేయాలని గురువారం జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో కంగ్లీలో నిరసన చేపట్టారు. స్థానిక సుభాష్ చంద్రబోస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లారు. నిజాలు రాసే విలేకరులపై ఇలాంటి దాడులు సరైన పద్ధతి కాదని అన్నారు. తక్షణమే మోహన్ బాబును అరెస్టు చేసి బహిరంగ క్షమాపణ చెప్పించాలని డిమాండ్ చేశారు. కుటుంబ తగాదాలు ఉంటే ఇంట్లో పెట్టుకోవాలని, రోడ్లపైకి వస్తే మీడియా జోక్యం చేసుకుంటుందన్నారు.
ఆవాజ్ ఆవాజ్ జర్నలిస్ట్ ఐక్యత! ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్!
మూడు నాలుగు
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై
పైన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు చెప్పింది. ఎవరైనా దాడి చేస్తే నలభై రోజులు రిమాండింగ్, యాభై వేల రూపాయలు నష్టపరిహారం కట్టిస్తానది. ఈరోజు మోహన్ బాబు ఎకనామికల్గా డెవలప్ ఉన్నాడని ఆయన ఏదో ఒకటి తప్పు తప్పుదో పట్టించి, కానీ మనం సుప్రీంకోర్టు చట్ట ప్రకారంగా నెరవేర్చి ఆయనకు కఠిన శిక్ష విధించాలని మా యొక్క కంగ్టి మండల జర్నలిస్టు యూనియన్ తరపు నుంచి మేము చెప్తున్నాం.
ఈరోజు గురువారం రోజున కంగ్టి మండల జర్నలిస్టుల తరపున స్థానిక తహసీల్దార్ మరియు కంగ్టి పోలీస్ స్టేషన్లో ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకనగా జర్నలిస్టులపై ప్రతిరోజు దినదినాన దాడులు జరుగుతూ ఉన్నాయి. దీనిని సహించబోము ఇకపై అని చెబుతున్నాం. ఇటీవల మంగళవారం రోజున జల్పల్లి ఫామ్ హౌస్ వద్ద మంచు మోహన్ బాబు సినీ నటుడు జర్నలిస్టులపై దాడికి పాల్పడడం హేయమైన చర్యగా భావిస్తున్నాం. దీనికి నిరసిస్తూ కంగ్టిలో స్థానిక క్రాంతి చౌక్ వద్ద నిరసన వ్యక్తం చేసి డిప్యూటీ తహసీల్దార్ జుబేర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా మోహన్ బాబుపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కంగ్టి జర్నలిస్టుల తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి దాడులు పాల్ప దాడులు జరగడం ఏమైనదిగా భావిస్తున్నాం. కంగ్టి జర్నలిస్టుల తరపున మేము నిర నిరసిస్తూ ఈరోజు నిరసన వ్యక్తం చేశాం.
అందరి జర్నలిస్టులకు ధన్యవాదములు. ఈరోజు మంగళవారం రోజున జర్నలిస్టులపై దాడి చేసినటువంటి మోహన్ బాబు క్షమాపణ చెప్పాలనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ధర్నాలు నిరసనలు చేయడం జరుగుతుంది జరిగింది. అయితే ఈరోజు మన కంగ్టి మండల కేంద్రం కంగ్టిలో సుభాష్ చంద్రబోస్ చౌరస్తా నుండి ర్యాలీగా వచ్చి తహసీల్దార్ జుబేర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మన పోలీస్ స్టేషన్కి వచ్చి వారిపై ఎవరైతే విలేకరుల మీద దాడి చేసినారో వారిని శిక్షించాలని ఇక్కడ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే సమాజంలో జర్నలిస్ట్ పాత్ర ఏంటంటే ఎవరి స్వార్థానికి వాళ్ళు కుటుంబ కళలను మాధ్యమం చేసుకుంటామని వాళ్ళు అంటారు. సెలబ్రిటీ కాబట్టి వాళ్ళు కవరేజ్కి వెళ్ళినారు. జీతాలు లేకున్నా ఉన్నా జర్నలిస్టులు కష్టపడి ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉంటాయో, గ్రామాల్లో ఎక్కడైతే మురికి కాలువ ఉంటుందో, ఎక్కడైతే లైట్లు ఉండవో, ఎక్కడైతే ఏమి ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నదో అది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల ఉద్దేశంతో ఈరోజు పత్రికా విలేకరులు జర్నలిస్టులు పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇట్లాంటి పైసలున్న వాళ్ళు, ఇట్లాంటి పేరున్న వాళ్ళు జర్నలిస్టులకు కొట్టినా తిట్టినా వాళ్ళేం చేస్తారులే అన్నట్టు వాళ్ళు భావించి జర్నలిస్టుల పైన దాడులు చేస్తున్నారు. ఈరోజు ఇట్లాంటి దాడులు చేసిన వాళ్ళ వాళ్ళపై ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకొని వాళ్ళకి అరెస్ట్ చేయాలని ఈ కంగ్టి మండలి యూనియన్ తరపు నుంచి వాళ్ళకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నా తోటి జర్నలిస్టులకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు కంగ్టి జర్నలిస్టులందరూ కూడా జర్నలిస్టులపైన దాడి చేస్తున్న దానికి నిరసనగా ఈరోజు గత మంగళవారం నాడు జర్నలిస్టు టీవీ నైన్ పైన దాడి చేసినటువంటి రిపోర్టర్ పైన దాడి చేసినటువంటి మోహన్ బాబుకు హెచ్చరిస్తూ, ఎందుకంటే ప్రతి దానికి ఏదైనా చిన్న సమస్య ఉంటే ప్రతి దానికి ఎవరిదైనా ఎంతదైనా కానీ ఆ సమస్యను చూయించేటటువంటి ఆ అవకాశం అంటేనే జర్నలిస్టుల పాత్ర. కాబట్టి ఈరోజు జర్నలిస్టులు ఏ దానికైనా కానీ సరైనటువంటి సూచన ప్రజలకు అంకిత భావంతో తమ కష్టాలను కూడా లెక్క చేయకుండా కవరేజీకి పోయినటువంటి మీడియా మిత్రులపైన దాడి చేయడం ఇది హేనీయమైనటువంటి చర్య. కాబట్టి అటువంటి ఎవరు కూడా మోహన్ బాబే కాకుండా ఎవరైనా కానీ చీటికి మాటికి జర్నలిస్టులపైన దాడి చేసుడు ఇది చాలా తీవ్రమైనటువంటి పరిణామం. కాబట్టి ఇప్పటి వరకు ఏ రకంగా అయితే ఊరుకున్నామో ఇప్పుడు అలా ఊరుకునేది ఏం లేదు. ఎవరైనా సరే జర్నలిస్టులపైన దాడి చేస్తే తగు చర్యలు చేపట్టి ఆ కఠినంగా శిక్షించాలని చెప్పేసి ప్రభుత్వానికి, పోలీస్ అధికారులకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కూడా కంగ్టి మండల జర్నలిస్టుల తరఫు నుండి ఈరోజు ర్యాలీతో పాటు క్రాంతి చౌక్ నుండి ర్యాలీతో పాటు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇస్తూ పోలీస్ స్టేషన్లో కూడా ఈరోజు వాళ్ళకి మోహన్ బాబు పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది.
విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపైన దాడి చేయడము, మంచు కుటుంబం ఏదైతే మంచు మోహన్ బాబు వారి కుటుంబము జర్నలిస్టులపైన దాడి చేసిందో ఇది హేయమైన చర్య. అయితే జర్నలిస్టులకు ఎక్కడైనా ఏదైనా నేరపూరితమైన చర్యలు జరిగితే అక్కడి వరకు వెళ్ళే అవకాశము, హక్కు జర్నలిస్టులకు ఉన్నది. ఆ విషయాన్ని మరిచి వాళ్ళ మీద దాడి చేయడము అన్నది అది చాలా అనాగరికము, అసాంఘికం. ఇంకొకటి ఏమిటంటే చట్టాలు కూడా విధి నిర్వహణలో ఉన్న అధికారులకు, విధి నిర్వహణలో ఉన్న పోలీసు అధికారులకు కానీ ఎలాంటి అయితే చర్యలు తీసుకోవడానికి చట్టాలు ఉన్నాయో అలాంటి చట్టాలు మన జర్నలిస్టులకు కూడా అలాంటి చట్టాలు ప్రభుత్వాన్ని కల్పించి వీళ్ళకి పూర్తి రక్షణ ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను. ప్రతిసారి ప్రతి ప్రతిసారి దాడి జరిగినప్పుడల్లా ర్యాలీలు, మెమోరండంతోనే ఈ జర్నలిస్టులు సరిపుచ్చుకుంటున్నారు. కానీ వాళ్ళపైన ప్రభుత్వాలు ఎలాంటి చట్టపరమైన హక్కులు కలిగించే విధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం లేదు. అలాంటి చట్టాలను అసెంబ్లీ లోపల పాస్ చేసి మాకు జర్నలిస్టులకు అందరికీ అలాంటి హక్కులు కల్పించి వీళ్ళకు పూర్తిగా విధి నిర్వహణ లోపల పూర్తిగా నిర్భయంగా నిస్సంకోచంగా జరిగే విధంగా చేసే విధంగా వీళ్ళకు పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను. ఇది ఈరోజు మంచు ఫ్యామిలీ, మంచు కుటుంబం ఒకటే చేసిన దాడి కాదు. పరస్పర ఎప్పుడు కూడా ఈ ఇలాంటి చర్యలు, ఇలాంటి దాడులు పునరావృతం అవుతున్నాయి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా అందరూ అందరూ జర్నలిస్టులు ఏకమై ఏ యూనియన్ కానీ ఆ యూనియన్ ఈ యూనియన్ అని యూనియన్తో సంబంధం లేకుండా అందరూ ఏకమై పోరాడతాం. మంచి ఫ్యామిలీ కాకుండా వేరే ఇతర ఫ్యామిలీలు ఏవైనా కూడా, ఏ ఫ్యామిలీలో అయినా కూడా ఎవరైనా కూడా ఇలాంటి దాడులు చేస్తే ఇక ముందు సహించబోమని మేము హెచ్చరిస్తున్నాం. అందరూ చెప్పేసి.